మీ బిడ్డ మీ కర్మ అనేది ఒక ఆధ్యాత్మిక సత్యం. ఈ బిడ్డే నా కడుపున ఎందుకు పుట్టిందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎప్పుడైనా మీ బిడ్డను దగ్గరకు తీసుకుని వారి కళ్లలోకి చూస్తూ ప్రేమ కంటే లోతైన ఒక భావనను అనుభవించారా? ఈ జీవితానికి ముందే మీకు వారు తెలుసుననే ఒక పాత, పరిచయమైన భావన మీకు కలిగిందా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఇదే బిడ్డ ఎందుకు, ఈ ప్రత్యేక ఆత్మ నా జీవితంలోకి ఎందుకు వచ్చింది అని? ఇది కేవలం యాదృచ్ఛికమా, లేదా దీని వెనుక ఏదైనా దైవిక కారణముందా? కోట్లాది ఆత్మలలో ఈ నిర్దిష్ట ఆత్మ మీ బిడ్డగా మీ వద్దకు ఎందుకు వచ్చింది? ఇది యాదృచ్ఛికం కాదు. దీని వెనుక ఉన్న మూడు ముఖ్యమైన కర్మ కారణాలను ఈ వీడియో చివరలో తెలియజేస్తాను. ప్రాచీన గ్రంథాల ప్రకారం మనం కలిసే ఆత్మలు, ముఖ్యంగా మన పిల్లలుగా వచ్చేవారు, ఎప్పటికీ యాదృచ్ఛికం కాదు. వారు చాలా లోతైన ఒక మాట చెప్పారు: మీ బిడ్డ మీ కర్మయే. ఈ సరళమైన మాటలలో ప్రేమ, సత్యం మరియు మనల్ని మనం తెలుసుకోవడానికి ఒక ఆహ్వానముంది. అయితే బిడ్డ మన కర్మ అంటే ఏమిటి? మనం దేనికైనా మూల్యం చెల్లిస్తున్నామా? ఇది ఆశీర్వాదమా, లేదా దీనికి మించిన దైవిక సత్యమేదైనా ఉందా? రండి, ఈ బోధన యొక్క లోతును అర్థం చేసుకుందాం. కర్మ అంటే నిజంగా ఏమిటి? కర్మ అనే పదం వినగానే ప్రజలు అదొక శిక్ష అని భావిస్తారు. కాని అది నిజం కాదు. కర్మ అంటే కేవలం కారణం మరియు ఫలితం యొక్క నియమం. మనం చేసే ప్రతి పని, పలికే ప్రతి మాట ఒక శక్తిని సృష్టిస్తుంది. ఆ శక్తి ఏదో ఒక రూపంలో మన వద్దకే తిరిగి వస్తుంది. ఇది శిక్ష కాదు, ఇదొక విద్య. పాఠశాలకు వెళ్ళి పాఠాలు నేర్చుకున్నట్లు మన ఆత్మ జీవితంలో అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకుంటుంది. కర్మ మనకు ఎదగడానికి అవసరమైన సరైన వ్యక్తులను మరియు పరిస్థితులను మన జీవితంలోకి తెస్తుంది. వీటిలో తల్లిదండ్రులు మరియు బిడ్డల సంబంధమే అత్యంత శక్తివంతమైన కర్మ సంబంధం. మీ బిడ్డ మీ జీవితంలోకి వచ్చినప్పుడు అది మీ కర్మ కథలోని ఒక భాగాన్ని మోసుకుని వస్తుంది. ఇదే ఆత్మ ఎందుకు మీ బిడ్డ? విశ్వంలో కోట్లాది ఆత్మనున్నాయి. అలాంటప్పుడు ఈ నిర్దిష్ట ఆత్మ మీ ఇంటికి, మీ జీవితంలోకి ఎందుకు వచ్చింది? సత్యమేమిటంటే దైవిక ప్రణాళికలో ఏదీ యాదృచ్ఛికం కాదు. మీ బిడ్డగా వచ్చిన ఆత్మతో మీకు పూర్వజన్మల సంబంధం ఉంటుంది. వారు మీ తల్లిదండ్రులు, స్నేహితులు, భాగస్వామి లేదా మీకు నొప్పి కలిగించినవారు కూడా కావచ్చు. ఈ జన్మలో వేరే రూపంలో, వేరే పాత్రలో వచ్చారు. కాని పాత సంబంధం అలాగే మిగిలిపోయింది. కొంతమంది పిల్లలు మీ ప్రేమను తిరిగి ఇవ్వడానికి వస్తారు. కొందరు మీ సహనాన్ని పరీక్షించడానికి వస్తారు. కొందరు మీరు చేసిన సహాయాన్ని తీర్చడానికి వస్తారు. ఇంకొందరు మీరు ఇంకా ఎదగాలని మీకు సవాళ్లు విసరడానికి వస్తారు. వారి పాత్ర ఏదైనప్పటికీ వారి రాకకు ఒక అర్థం ఉంది. బిడ్డ కూడా మన గురువే. తల్లిదండ్రులుగా మనం పిల్లలకు నేర్పిస్తామని, మార్గనిర్దేశం చేస్తామని మనం భావిస్తాం. అది నిజమే. కాని సత్యంలోని మరో భాగం ఏమిటంటే మీ బిడ్డ మీకు నేర్పించడానికి కూడా వచ్చారు.
తల్లిదండ్రులుగా ఉండడమనేది రెండు ఆత్మల మధ్య జరిగే ఒక పవిత్రమైన వినిమయం. మీ బిడ్డ గుణాలు, వారి పట్టుదల, వారి అమాయకత్వం, వారి సవాళ్లు ఇవన్నీ మీలోని దేనినో ప్రతిబింబిస్తాయి. మీ బిడ్డ మీకు అద్దంలాంటివారు. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీ బిడ్డ మీ ఆస్తి కాదు. మీరు కేవలం కొంతకాలం వరకు వారి సంరక్షకులు. దీని అర్థం వారి జీవితాన్ని మీరు నియంత్రించకూడదు, బదులుగా వారికి సపోర్టుగా నిలవాలి. కేవలం నా బిడ్డకు నేను ఏమి నేర్పించాలి అని అడగకండి, బదులుగా నా బిడ్డ నాకు ఏమి నేర్పించడానికి వచ్చారు అని కూడా అడగండి. కష్టమైన సంబంధాలను ఎలా సరిదిద్దుకోవాలి? కొన్నిసార్లు తల్లిదండ్రులు మరియు పిల్లల సంబంధంలో ఘర్షణ, నొప్పి ఉంటాయి. ఇది ఎందుకింత కష్టంగా ఉంది అని మీకు అనిపించవచ్చు. దీనికి కారణం పూర్వజన్మల నుండి వచ్చిన కర్మబంధం. అయితే ఏం చేయాలి? కోపం, శిక్ష లేదా విచారంతో స్పందించడమా? ఖచ్చితంగా కాదు. మనం అవగాహనతో స్పందించాలి. పాత కర్మను నేటి మన మంచి పనులతో మార్చవచ్చు. ప్రతిస్పందించడానికి బదులుగా ఒక్క క్షణం ఆగి శ్వాస తీసుకుని అర్థం చేసుకుని మాట్లాడండి. కోపం వస్తే మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. తీర్పు చెప్పే బదులుగా సహానుభూతి చూపండి. భయమేసినప్పుడు ప్రేమను ఎంచుకోండి. మీరు సహనంతో మరియు క్షమతో ప్రవర్తించినప్పుడు పాత కర్మ సంకెళ్లు తెగిపోతాయి. ప్రత్యేక అవసరాలు గల పిల్లలు. కొంతమంది పిల్లలు ప్రత్యేక అవసరాలతో లేదా అనారోగ్యంతో పుడతారు. ఇది తల్లిదండ్రులకు చాలా సవాళ్లుగా ఉండే విషయం. కాని ఆధ్యాత్మిక దృష్టితో చూస్తే ఇది శిక్ష కాదు. ఇలాంటి పిల్లలు ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయిలో ఉన్న ఆత్మలు. వారు వేగంగా ఎదగడానికి ఈ కష్టమైన మార్గాన్ని ధైర్యంగా ఎంచుకుని ఉంటారు. వారిని చూసుకోవడానికి ఎంపికైన తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన ఆత్మలే. ప్రాచీన గ్రంథాల ప్రకారం మీరు చేస్తున్నది సేవ కాదు, వరం రూపంలో వచ్చిన ఆశీర్వాదానికి సేవ. మీ సహనం, మీ బేషరతు ప్రేమ, మీ సేవ ఇవన్నీ మీ ఇద్దరి కర్మను నయం చేసి మీ ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఈ కర్మబంధం యొక్క అంతిమ ఉద్దేశం కేవలం పాత లెక్కలను తీర్చడం కాదు. దాని ఉద్దేశం ముక్తి, అంటే కర్మచక్రం నుండి బయటపడడం. దీనికి ఉన్న ఏకైక మార్గం నిస్వార్థ ప్రేమ, అంటే ఎలాంటి అంచనాలు లేకుండా ప్రేమించడం. ప్రాచీన గ్రంథాల ప్రకారం దేవుడే నిజమైన తల్లిదండ్రి. మీరు కేవలం సంరక్షకులు మాత్రమే. మీ బిడ్డను మీ ఆస్తిగా భావించకుండా దేవుడు మీపై నమ్మకంతో ఒప్పగించిన ఆత్మగా భావించండి. వారికి మార్గనిర్దేశం చెయ్యండి, కాని వారు తమ దారిలో ఎగరడానికి వదిలేయండి. ఒక ఆత్మ మీ బిడ్డగా రావడానికి మూడు ముఖ్యమైన కర్మ కారణాలు ఉంటాయి. పాత ప్రేమ రుణాన్ని తీర్చడానికి, గత జన్మలోని పగ లేదా నొప్పిని ప్రేమతో నయం చేయడానికి, లేదా ఇద్దరూ కలిసి ఆధ్యాత్మికంగా ఎదగడానికి. కాని ఈ అన్ని కారణాల అంతిమ ఉద్దేశం ఒక్కటే: పరస్పరం బేషరతు ప్రేమను నేర్చుకుని కర్మబంధం నుండి విముక్తులై దేవుడిని చేరడం.
మీ బిడ్డ ఆ ముక్తి మార్గంలో మీ సహప్రయాణికుడు. మీ బిడ్డ మీ కుటుంబంలోనే కాకుండా మీ ఆత్మ ప్రయాణంలో కూడా ఒక భాగం. వారు మీ జీవితంలోకి రావడానికి ఒక కారణముంది. మీరిద్దరూ కలిసి ఎదగడానికి, నేర్చుకోవడానికి మరియు ఉన్నత స్థాయికి చేరుకోవడానికి వచ్చారు. మీ బిడ్డను ప్రేమతో మాత్రమే కాకుండా అవగాహనతో కూడా చూడండి. ఈ ఆత్మ నాకు ఏమి నేర్పిస్తోంది అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలా చేసినప్పుడు మీరు కేవలం బిడ్డను పెంచడమే కాకుండా మీ చైతన్యాన్ని కూడా పెంచుకుంటారు. మిత్రులారా, ఈ రోజు నుండి మీ బిడ్డను ఒక కొత్త దృష్టితో చూడండి. వారు కేవలం మీ కుమారుడు లేదా కుమార్తె కాదు. వారు మీ ఆత్మ ప్రయాణంలో మీకు సహాయం చేయడానికి వచ్చిన దైవిక సహప్రయాణికులు. వారు తెచ్చే సంతోషాన్ని కృతజ్ఞతతో స్వీకరించండి. వారు తెచ్చే సవాళ్లను మీ ఎదుగుదలకు అవకాశానుగా భావించండి.
గుర్తుంచుకోండి, మీ బిడ్డ మీ నుండి పుట్టలేదు, మీ ద్వారా ఈ లోకంలోకి వచ్చారు. మీరు కేవలం ఒక బిడ్డను పెంచడం లేదు. మీరు దైవిక ప్రేమ వైపు తిరిగి వెళ్లే ఒక పవిత్ర ప్రయాణంలో ఒక సహ ఆత్మతో కలిసి అడుగులు వేస్తున్నారు. వారు ఎదుర్కొనే ప్రతి సవాలు ఒక పాఠం. వారు పంచే ప్రతి ఆనందం ఒక వరం. ఇదే మీ ముక్తి మార్గం. ఈ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే మరియు ఇది ఇతరులకు కూడా సహాయపడగలదని మీకు అనిపిస్తే, దయచేసి ఈ వీడియోను లైక్ చేసి మీ ఆత్మీయులతో పంచుకోండి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.